ధర్మాన్ని స్థాపించేందుకు, రాక్షస శక్తులను నశింపజేసేందుకు, భూమిని సంరక్షించేందుకు విష్ణుమూర్తి ఎన్నో అవతారాలు ధరించేవారు. వాటిలో మూడవ అవతారం వరాహ అవతారం అత్యంత శక్తివంతమైనది. ఈరోజు మనం వినబోయేది విష్ణుమూర్తి వరాహ అవతార కథ. ఇది కేవలం పౌరాణిక గాథ మాత్రమే కాదు, ఇది భూమాతపై ఉన్న మన బాధ్యతను గుర్తుచేసే సందేశం. భూమాత పాతాళానికి పడిపోవడం, ఆ తర్వాత దైవం వరాహ రూపంలో ఎలా వచ్చి ఆమెను రక్షించాడో ఈ కథలో తెలుస్తుంది. ఒక యుగంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు జన్మించాడు. ఆయన భగవంతుడిని నమ్మేవాడే అయినా తాను శరీర శక్తితో భూమిమీద ఆధిపత్యం జలవిస్తానన్న గర్వం అతనిలో పెరిగిపోయింది. తన తపస్సుతో బ్రహ్మదేవుని అనుగ్రహం పొందాడు. ఈ శక్తితో భూమిని సముద్ర జలాల్లోకి ఎత్తుకొని పాతాళలోకంలో పడేశాడు. దీనివల్ల భూమిపైన జీవులు జీవించలేని పరిస్థితి ఏర్పడింది. దేవతలు భయంతో బ్రహ్మను ఆశ్రయించారు. బ్రహ్మదేవుడు ధ్యానంలో ఉన్నప్పుడు అతని నాసిక నుండి ఒక చిన్న శబ్దం వచ్చిందట. ఆ శబ్దంతోపాటు వెలువడినదే వరాహరూపం. ఆ రూపం మొదట చిన్నగా కనిపించింది. తర్వాత నిమిషాల వ్యవధిలోనే అది శక్తివంతమైన వరాహ స్వరూపంగా మారిపోయింది. ఆయన శరీరం తప్తకాంచి వంటి బంగారుతో మెరిసిపోయింది. గర్జనతో త్రిలోకాలు కంపించిపోయాయి. అంతటి దివ్యమైన రూపంలో శ్రీమహావిష్ణువు అవతరించాడు. అంతటితో ఆగలేదు. వేగంగా ఆ వరాహమూర్తి పాతాళలోకంలోకి దిగాడు. చుట్టూ ఆగ్ని, నీరు, బ్లాకా అంధకారం. కాని ఆయన వెనక్కి తగ్గలేదు. అక్కడ భూమాతను నశించబోయే స్థితిలో చూశాడు. ఆయన రెండు దంతాలతో పాతాళంలోకి దూసుకెళ్లాడు. ఆమెను ఎంతో మృదువుగా తన రెండు దంతాలపై మోసి పైకి తీసుకొచ్చాడు. భూమితల్లి అపస్మార స్థితిలో ఉండేది. విష్ణుమూర్తి ఆమెను ప్రేమతో తలపైకి ఎత్తాడు. ఆ భూమిని మళ్లీ సముద్రంపై స్థిరంగా ఉంచాడు. అది ఓ పవిత్ర క్షణం. సర్వదేవతలు పుష్పవృష్టి చేశారు. భూమి మళ్లీ తన స్థలంలో స్థిరపడింది. ప్రపంచానికి మళ్లీ జీవం వచ్చింది. ఇంకా ఒక చివరి పని మిగిలింది. హిరణ్యాక్షుని సంహారం. హిరణ్యాక్షుడు ఈ దృశ్యం చూసి కోపంతో గర్జించాడు. ఆహా, వరాహ రూపం తీసుకున్నవాడా, భూమిని తీసుకెళ్తున్నావా అంటూ యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. అది పాతాళంలో, జలాల మధ్యలో జరిగిన అద్భుత సంఘటన. ఆ యుద్ధం వేల సంవత్సరాలు సాగింది అంటారు. ఇతడు గర్జనతో భూమిని బలవంతంగా పొందాలనుకుంటే వరాహమూర్తి ధర్మంతో ఎదురు నిలిచాడు. చివరికి ఒక క్షణంలో సుదర్శన చక్రం ప్రయోగించి హిరణ్యాక్షుని సంహరించాడు. ఈ అవతారం ద్వారా మనకు తెలిసింది, దేవుడు మనం భూమిని కాపాడకపోతే తానే దిగివస్తాడు. భూమి మాత్రమే మనకు దేవత.
వరాహ అవతారంలో భూమిని రక్షించడమే కాదు, భూమికి గౌరవం ఇవ్వమన్న సందేశముంది. ఈ రూపాన్ని శ్రీముష్ణం, తమిళనాడు, లేపాక్షి, ఆంధ్రప్రదేశ్, హంపి, కర్ణాటక వంటి పుణ్యక్షేత్రాల్లో పూజిస్తారు. విష్ణుమూర్తి వరాహ అవతారం మనకిచ్చిన సందేశం: ధర్మాన్ని కాపాడటానికి, భూమిని రక్షించటానికి అవసరమైతే దేవుడు అలౌకికమైన రూపంలోనైనా అవతరిస్తాడు. మన కర్తవ్యం భూమిని గౌరవించడమే. వరాహి రూపంలో వచ్చిన భగవంతుడు కూడా జగత్తును ఎలా సంరక్షించాడో ఇది ఓ శక్తిమంతమైన గుర్తు. ఇవే వరాహ అవతారంలోని మహిమలు.